Hi, welcome to Sri Diaries. Semiya పాయసము అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం బెల్లంతో చేసుకోవచ్చండి. చక్కెర బదులు బెల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చిన్నపిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చండి, చాలా బాగుంటుంది. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్లకైతే చాలా బాగుంటుందండి బెల్లంతో చేసే సేమియా పాయసము. చక్కెర కన్నా బెల్లంతో చేసే పాయసము రెట్టింపు టేస్ట్ ఉంటుందండి. నేను ఒక పాన్ పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి, లైట్గా వేయించుకోవాలి. ఈ విధంగా లైట్గా వేయించుకొని తీసేసుకోవాలి. అదే నెయ్యిలో మనం ఒక కప్పు సేమియా కూడా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని నిదానంగా గోల్డెన్ రెడ్ వచ్చే వరకు వేపుకోవాలండి. మనము సేమియాను పచ్చి పచ్చిగా వేపుకున్నామంటే సేమియా గడ్డలు గడ్డలుగా కడుతుందండి. కొంచెం రోస్ట్గా వేయించుకోవాలి సేమియాను, కొంచెం రెడ్డిస్ వచ్చే వరకు వేయించుకొని ఒక ప్లేట్కి తీసి పెట్టుకోవాలి. అదే ఒక గిన్నెలో మనం ఒకటి నీళ్ళు 2 పాలు తీసుకొని పాలను బాగా మరిగియాలండి. పాలను ఉడకనివ్వాలి. అప్పుడే పాలు టేస్ట్గా సేమియా కూడా మధురంగా వస్తుంది. నిదానంగా కొంచెం ఉడకనియాలి పాలను. అప్పుడు ఉడికిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియాను పాలలో వేసి కొంచెం సిమ్లోనే ఉడికనివ్వాలి. ఈ విధంగా కలుపుతూ ఉడకబెట్టుకోవాలి. కలుపుతూ నిదానంగా పొంగకుండా ఉడకబెట్టుకోవాలి సేమియాను.
ఈ విధంగా సేమియా ఉడికిన తర్వాత మనం సేమియా ఏ కప్పుతో తీసుకున్నామో మనం బెల్లం కూడా అదే కప్పుతో తీసుకోవాలండి. బెల్లాన్ని పొడి చేసుకొని అదే కప్పులో తీసుకోవాలి. సేమియా ఏ కప్పుతో తీసుకుంటే బెల్లం అదే కప్పుతోనే తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ సరిపోతుంది. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు యాలకుల పొడి, మనం తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడి, మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం అలా కలుపుకొని దించేసుకోవాలండి. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి బెల్లంతో చేసుకునే సేమియా, డబల్ టేస్ట్ ఉంటుంది.
Thanks video watching.